నమస్తే, నేను Vasanthalakshmi, yoga master trainer, specialist for weight loss. ఇంట్లోనే ఉంటూ చక్కగా యోగా చేస్తూ ఆరోగ్యాన్ని పెంపొందించుకుంటూ బరువు తగ్గాలనుకుంటున్న వాళ్ళకి ఆన్లైన్లో క్లాసెస్ని కండక్ట్ చేస్తూ ఉంటాను. డైలీ ఫోర్ బ్యాచెస్ ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మెసేజ్ చేయండి, కాల్ చేయండి. మీ ఫీజిబుల్ టైంలో బ్యాచెస్ ఉంటాయి. ఒక బ్యాచ్ మిస్ అయినా ఇంకో బ్యాచ్లో కూడా జాయిన్ అవ్వచ్చు. ఎస్, ఈ వీడియోలో కంప్లీట్ బాడీ stretch అండి. మనకు స్ట్రెంథనింగ్ ఇచ్చే ప్రాక్టీసెస్ అన్నీ కూడా చూపించేస్తాను. బాగా ప్రాక్టీస్ చేయండి, ఎనర్జెటిక్గా ఉండండి. యోగా అంటే యాక్చువల్గా జనరల్గా అందరూ ఏమనుకుంటున్నారంటే బరువు తగ్గడానికి యోగా చేస్తారు, బరువు ఎక్కువ ఉన్న వాళ్ళు చేయలేరు, పిల్లలు మాత్రమే చేస్తారు, ఒక వయసు వచ్చిన తర్వాత చేయలేరు, ఇలాంటి చాలా చాలా అపోహలు పెట్టుకొని ఉన్నారు. రీసెంట్గా international day of yoga twenty twenty ఫోర్లో క్లాస్లో స్టూడెంట్స్ని కొందరిని నేను స్టేజెస్ మీద పర్ఫార్మెన్సెస్ చేయించాను యోగా ఆసనాస్ తోటి. చక్కగా బ్యూటిఫుల్గా ఒక మ్యూజిక్ పెట్టి అసలు యోగా పర్ఫార్మెన్సెస్ అంటాం వాటిని, ఎంత బాగా చేస్తారంటే హెల్త్ మినిస్టర్ ప్రెజెన్స్లో చేశారనమాట. ఈ యోగాను చూసి అందరూ ఆశ్చర్యపోయారు. ఇక్కడ పిల్లలు ఉన్నారని అనుకోవచ్చేమో, నేను ఇంకొక ఒక అమ్మాయి తప్ప అందరూ ఫార్టీ ప్లస్ ఫిఫ్టీ ప్లస్. ఎంత చక్కగా ప్రాక్టీస్ చేశారంటే, అది కూడా ఏదో మేము ప్యాంటు షర్ట్ వేసుకొని చేసింది కాదు, అడ్వాన్స్ ఆసనాస్ అన్నీ చేసాము. That traditional wear sari, dhoti శారీలో చేసామన్నమాట. అంటే మనకు యోగా నేర్చుకోవాలి, ఆరోగ్యంగా ఉండాలి అన్న ఒక తపన ఉంటే చాలు, ఏ వయసు వాళ్ళైనా చెయ్యొచ్చు. చాలామంది నేను ప్యాంట్ షర్ట్లు వేసుకునే అలవాటు లేదని, నేను పల్లెటూరులో ఉంటాను, మా ఇంట్లో ఒప్పుకోరు, అవన్నీ కాదు. మీకు ఇంట్రెస్ట్ ఉందా? మీరు చేయాలని తపన పడుతున్నారా? మీరు ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నారా? అయితే ఎన్నో మార్గాలు ఉన్నాయి. వసంత యోగా యూట్యూబ్ ఛానల్లో మీరు చెక్ చేసుకోండి, ఆ వీడియోస్ అన్నీ కూడా మీకు చక్కగా దొరుకుతాయి. సరే, కంప్లీట్ stretch, బాడీ stretch ఆసనాస్ని ఇప్పుడు చూపించేస్తాను. Will start with simple stretches అన్ని చూడండి. హ్యాండ్స్ ఇంటర్లాక్ చేసుకోండి. ఇవి చాలా చాలా సింపుల్గా ఉంటాయి, చాలా energetic practices. Basic to intermediate advance level వరకు ఈ వీడియోలో మనం నేర్చేసుకుందాం. హ్యాండ్స్ ఇంటర్లాక్ చేసుకోండి. డీప్ బ్రీతింగ్ తీసుకుంటూ హీల్స్ పైకి లిఫ్ట్ చేస్తూ టోటల్ బాడీని stretch చేయండి. Exhale down, inhale up, exhale down, inhale up, exhale down, inhale up, maintain. Two, four, six, eight, ten. ఒకసారి అప్ డౌన్ ఇలా స్పీడ్గా చేయండి. One, two, three, four, five, six. కాళ్ళ మధ్యలో గ్యాప్ తీసుకోండి. Side swing. One, two, three, four, five, six. Center opposite. One, two, three, four, five, six. Inhale center, hands ఇలా. One, two, three, four, six. మీరు స్లోగా కూడా ప్రాక్టీస్ చేయొచ్చు. నెక్స్ట్ మనము పర్వతాసన పర్వతాసన వాకింగ్ చేస్తాం. చూడండి, ఇలా స్టాండింగ్లో ఉండి హిప్ని బ్యాక్కి పుష్ చేస్తూ ఫార్వర్డ్ బెండ్ చేస్తూ ఇలా హ్యాండ్స్ తోటి వాక్ చేస్తూ పర్వతాసన, మళ్ళీ బ్యాక్. ఇలా మినిమం సిక్స్ టైమ్స్ అనేది ప్రాక్టీస్ చేసుకోండి. బాడీ కంప్లీట్ stretch అనేది మనం చూడొచ్చు. ఇలా ఒక సిక్స్ టైమ్స్ ప్రాక్టీస్ చేసిన తర్వాత చూడండి, నీస్ని టూ నీస్ని జాయిన్ చేస్తాము. హీల్ పైకి లిఫ్ట్ చేస్తూ నీ టు స్టమక్ వరకు ప్రెషర్ అనేది రావడానికి stretch చేస్తాం. One, two, three, four, five, six, seven, eight. Complete stretch ఇప్పుడు మెయింటైన్ చేద్దాం. Two, four, six, eight, ten. ఇప్పుడు స్లోగా లెగ్స్ మధ్యలో గ్యాప్ తీసుకుంటూ అప్పర్ బాడీని డౌన్ చేస్తూ డీప్ బ్రీతింగ్ తీసుకొని చూడండి, రైట్ పామ్తో లెఫ్ట్ హీల్ టచ్ చేస్తున్నాను, లెఫ్ట్ పామ్తో రైట్ పాదాన్ని టచ్ చేస్తున్నాను. ఇలా ఒక సిక్స్ టైమ్స్ ప్రాక్టీస్ చేయండి. One, two, three, four, five, six, seven. ఈ stretch అంతా కంప్లీట్ బాడీ stretch అనేది మనకు తెలుస్తూ ఉంటుంది. Then స్లోగా లెగ్స్ కొంచెం బ్యాక్ తీసుకొని నీస్ని డౌన్ చేసుకోవాలి. నీస్ని డౌన్ చేసుకొని ఇలా వ్యాఘ్రాసన ఈ పొజిషన్కి రావాలి. Then స్లోగా రైట్ లెగ్ని బ్యాక్ తీసుకుంటాము. ఇలా లెగ్ని ఫోల్డ్ చేస్తూ రిలీజ్ చేస్తాం. One, two, three, four, down. One, two, three, four. Then leg in and out. One, two, three, four. Left. One, two, three, four. Next right leg stretch చేస్తాము. లెఫ్ట్ హ్యాండ్ ముందుకి బ్యాలెన్స్ చేస్తాము. ఇది బ్యాలెన్స్ని కూడా చాలా బాగా ఇంప్రూవ్ చేస్తుంది. మన లెగ్ మజిల్స్ని చాలా స్ట్రెంగ్తన్ చేస్తుంది. Release. Left leg, right hand, release. ఇలా ఒక ఫోర్ టు ఫైవ్ టైమ్స్ అనేది ప్రాక్టీస్ చేయండి. Then again పర్వతాసనాకి రండి. రైట్ లెగ్ని ఇలా ఫ్రంట్కి తీసుకోండి. Deep breathing. Again Parvatasana. Left లెగ్ని స్లోగా ఫ్రంట్కి, deep breathing, release. Again right leg, deep breathing, hold, maintain. Two, Four, six, eight, ten. Release. Left leg. Deep breathing. Two, four, six, eight. Release. Then నీస్ని స్లోగా డౌన్ చేసుకుంటాము. హెడ్ని డౌన్ చేసి హ్యాండ్స్ని బ్యాక్ తీసుకొని జస్ట్ రిలాక్స్. నా ఈ పోస్చర్ నుంచి స్లోగా చెస్ట్ డౌన్ చేసుకుంటా ఇన్హేల్, అప్పర్ బాడీని పైకి. ఇది relaxation posture. Deep breathing and deep breath out. ఇక్కడ నుంచి మళ్ళీ బ్యాక్ శశాంకాసన, సర్పాసన, శశాంకాసన. ఇలా ఒక four to six times practice చేసిన తర్వాత then slowly come to Vajrasana. Deep breathing. Right palm on the chest, left palm on the stomach. బ్రీతింగ్ని observe చేస్తూ సైలెంట్గా ఒక వన్ మినిట్ మెడిటేషన్ అనేది చేసుకున్నామంటే కంప్లీట్ బాడీ stretch అవుతుంది, మైండ్ చాలా చక్కగా రిలాక్స్ అవుతుంది. Deep breathing, breathe out, then relax. పామ్స్ని rub చేసుకొని ఫేషియల్ మజిల్స్ని మసాజ్ చేసుకొని మనం ఇలా కంప్లీట్ stretch ప్రాక్టీస్ని క్లోజ్ చేసుకోవచ్చు. చూసారు కదా ఎంత బాగుంది ఎనర్జెటిక్ ప్రాక్టీస్, స్ట్రెంథనింగ్ ప్రాక్టీస్. ఇలా కనుక ప్రాక్టీస్ చేస్తూ ఉంటే బరువు తగ్గడం కానీ, హెల్తీగా ఉండడం, ఫిట్గా ఉండడం చాలా ఈజీగా జరుగుతుంది. మీరు కూడా ప్రాక్టీస్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.